హాయ్ అండి అందరికీ. నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈ రోజు రెసిపీ వచ్చేసి స్వీట్ షాప్ స్టైల్లో కార బూందీని ఏ విధంగా తయారు చేసుకోవాలో చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఫస్ట్ టైం చేసినా కానీ చాలా పర్ఫెక్ట్గా వచ్చే విధంగా చాలా సింపుల్ వేలో అయితే చూపిస్తానండి. చాలా చాలా బాగుంటుందండి ఈ కార బూందీ అయితేని. మనం అచ్చం బయట కొనుక్కున్న దానిలాగే ఉంటుందండి. ఈ కార బూందీ కరకరలాడుతూ తినే కొలది ఇంకా ఇంకా తినాలనిపించే విధంగా ఉంటుందండి. ఈ కార బూందీని ఏ విధంగా తయారు చేసుకుందామో చూసేద్దాం రండి. ముందుగా నేను ఒక అర కేజీ దాకా శనగపిండిని తీసుకున్నానండి. అలా శనగపిండిని తీసుకున్నాను. ఒక బౌల్ తీసుకుని బౌల్లో వేసేసుకుంటున్నానండి. ఇలా బౌల్లో వేసుకున్నాక వరిపిండి అయితే 4 స్పూన్ల దాకా వేసుకున్నానండి. ఇలా ఇందులో ఇది బాగా కలిపేసుకుందామండి. ఇందులోనే కొద్దిగా సాల్ట్ని వేసుకుందామండి. అలాగే కొద్దిగా సోడాను కూడా వేసుకుందామండి. ఆ క్లిప్ మిస్ అయిందండి, అందుకని నేను చెప్తున్నాను. అలాగే ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి. ఇలా కలిపేసుకుని పిండినేమి ఉండలేమి లేకుండా ఈ విధంగా కలిపేసుకోవాలండి. చూసారు కదండి, మరీ పలుచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఈ విధంగా కలుపుకోవాలండి. జారుడుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టి ఆయిల్ వేసుకుందామండి. డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం బూందీ వేసుకోనాకి ఇలాంటి గరిటె ఒకటి తీసుకోవాలండి. చూసారు కదండి, ఇలాంటి గరిటె అయితే మనకి పర్ఫెక్ట్గా బూందీ అన్నది వచ్చేస్తుంది. ఈ విధంగా ఆయిల్ అంతా బాగా వేడెక్కిన తర్వాత ఈ గరిటెనైతే ఈ విధంగా పెట్టుకుని ఇందులో అయితే కొద్ది కొద్దిగా పిండిని వేసుకుంటూ మనం ఈ విధంగా తిప్పితే మనకి ఇలా డ్రాప్స్ కింద అయితే కిందకి ఆయిల్లోకి పడి మళ్ళీ పైకి తేలుతూ ఉంటాయండి. చూసారు కదండి, మనం ఇలా గరిటెని గట్ట ఇలా కొడతారు కదా, అలా కొట్టుకోకూడదండి. ఇలా కొట్టడం వల్ల తోక తోకల కింద అయితే వచ్చేస్తాయి. బూందీ అన్నది రౌండ్ షేప్లో రావండి. మనం గరిటెతో వేసుకుని ఈ విధంగా తిప్పుకుంటే మనకు రౌండ్ షేప్లో అన్నవి వస్తాయండి. చూసారు కదండి, ఈ విధంగా మనకి ఎంత పడుతుందో పిండి అంతవరకు మాత్రమే తీసుకుని ఈ విధంగా అయితే వేసుకోవాలండి. ఇలా వేసుకున్నాక కొద్ది కొద్దిగా మనం కొద్దిగా వేడెక్కిన తర్వాత అప్పుడు రెండో సైడ్కి అయితే ఈ విధంగా తిప్పుకుంటూ కలుపుకోవాలండి. చూసారు కదండి, మరీ ఎక్కువ మాడిపోకుండా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకుని దీన్ని అయితే తీసేసుకుందామండి. ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లోకి అయితే తీసుకుందామండి. చూసారు కదండి, ఈ కలర్లో అయితే మనకి సరిపోతుంది. మరీ ఎక్కువగా అయితే వేయించేసుకోకూడదండి.
ఈ విధంగా వేసుకుని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. మొత్తం అంతా కూడా ఇలా తీసేసుకోవాలండి. ఇలా తీసేసుకున్నాక మళ్ళీ సెకండ్ బ్యాచ్ కూడా అదే విధంగా ఈ విధంగానే వేసేసుకోవాలండి. కొద్ది కొద్దిగా పిండిని వేసుకుంటూ మనం ఇలా రౌండ్గా తిప్పుతూ ఉంటే మనకి పిండి అన్నది ఆయిల్లో పడి ఇలా ఇలా అయితే పైకైతే తేలుతాయండి. మరి ఆ గరిటెని అయితే ఇలా కొడతా ఉంటారు కదా కొంతమంది దిగనానికని, పిండి దిగనాకని. అలా అయితే చేయకండి, తోక తోకలాగైతే వచ్చేస్తాయి. అలా కాకుండా ఇలా రౌండ్గా రావాలంటే ఈ విధంగా అయితే గరిటెతో ఈ విధంగా తిప్పుకుంటూ మనకి వేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదండి, ఈ విధంగా అయితే మొత్తం అన్నీ కూడా ఎలా వేయించేసుకోవాలి. ఇలా వేయించేసుకున్న వాటిని అయితే ఒక దాంట్లోకి తీసేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. ఇలా పక్కన పెట్టేసుకుని నేను ఒక స్టవ్ మీద చిన్న కడాయి పెట్టుకున్నానండి. ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత జీడిపప్పుని అయితే వేస్తున్నానండి. జీడిపప్పు అన్నది ఇక్కడ ఆప్షనల్ మాత్రమేనండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. నేను కొద్దిగా జీడిపప్పుని వేసి లైట్ గోల్డెన్ కలర్లో వేయించుకున్నానండి. ఇలా వేయించేసుకుని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఇలా బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇలా బౌల్లో తీసి పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు అదే కడాయిలో పల్లీలండి, వేరుశనగ గుళ్ళు వాటిని కూడా వేసుకుని వేయించుకుంటున్నానండి. నేను ఒక 4-5 టేబుల్ స్పూన్ల దాకా వేసుకున్నానండి. ఇలా వేరుశనగ గుళ్ళు వేయించుకుని బూందీలో వేసుకుంటే మనకి మయంమయంగా వేరుశనగ పలుకులు తగులుతూ ఉంటే కమ్మగా రుచిగా ఉంటుందండి. బూందీ తినేకొలది ఇంకా తినాలనిపించే విధంగా ఉంటుందండి. ఈ వేరుశనగ గుళ్ళు అన్నవి మీకు ఎన్ని నచ్చితే అన్ని వేసుకోండి. నేనైతే 4-5 స్పూన్ల దాకా వేసుకున్నానండి. ఇలా వేసుకుని అవి కూడా వేయించేసుకుని పక్కకు పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే బూందీని అయితే మనం రెడీ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో రుచికి తగ్గ సాల్ట్ని వేస్తున్నానండి. ఇలా రుచికి తగ్గ సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే మన స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం వేసుకుంటున్నానండి. 1 టీ స్పూన్ దాకా కారం వేసుకున్నాను. అలాగే ధనియాల పొడి అండి 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. వేయించి పెట్టుకున్న జీలకర్ర పొడి అండి ఒక అర టీ స్పూన్ వేసుకున్నాను. అలాగే పల్లీలు వేయించుకుని పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని కూడా వేసేసుకున్నానండి. అలాగే జీడిపప్పును కూడా వేసేసుకున్నాను. నేను ఒక 2 రబ్బల కరివేపాకునైతే ఆయిల్లో వేయించి పక్కకు తీసుకున్నానండి. అవి కూడా వేసేసుకుంటున్నాను. ఇలా వేసేసుకుని ఇందులోనే మీకు కావాలంటే ఎల్లుల్లి రబ్బలను కూడా చితక్కొట్టుకుని కూడా వేసుకోవచ్చండి. నేనైతే వేయటం లేదు, మీకు నచ్చితే అలా కూడా చేసుకోవచ్చండి. ఎల్లుల్లి రబ్బల్ని కొద్దిగా దంచుకుని ఆయిల్లో వేయించేసుకుని ఇందులో కలిపేసుకోవచ్చండి. అలా కూడా బాగుంటుంది. ఈ విధంగా మొత్తం అన్నీ కూడా కలిసే విధంగా ఈ విధంగా కలిపేసుకోవాలండి మొత్తం అన్నీ కూడా. ఇక్కడ కారం అన్నది మీ ఆప్షనల్ అండి. మీరు మీ పిల్లలు తినటాన్ని బట్టి మీరు కారం అన్నది వేసుకోండి. చూసారు కదండి, మొత్తం అంతా కలిసిపోయాక ఏ విధంగా వచ్చిందో.
చూసారు కదా, ఆయిల్ కూడా మనకి చేతికైతే ఏమి అంటుకోకుండా గుల్లగా చాలా బాగా వచ్చాయండి. ఇప్పుడైతే ఈ ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లో అయితే వేసేసుకుంటున్నానండి ఈ బూందీని. చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకునే స్వీట్ షాప్ స్టైల్లో కార బూందీ అయితే రెడీ అయిపోయిందండి. మనం ఈ బూందీ కోసం స్వీట్ షాప్కి వెళ్ళనవసరం లేదండి. కొంచెం ఓపిక తెచ్చుకుని ఇంట్లోనే చేసుకుంటే చాలా బాగుంటుందండి. దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. కరకరలాడుతూ గుల్లగా చాలా బాగుంటుందండి. చూసారు కదండి, ఈ విధంగా అయితే చేసుకోండి. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్టీ టేస్టీ అయిన కార బూందీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ పండక్కి చేసి పెట్టండి. బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.